స్వామి శరణమయ్యప్ప. శబరిగిరి వాసనే శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. అయ్యప్ప దైవమే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. అపరాధ రక్షకనే శరణమయ్యప్ప. స్వరూపనే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే. స్వామి శరణ స్వామి. ఈరోజు అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా మన సంస్థ ఆధ్వర్యంలో ఎరుమేలి నుండి పంబాకు వెళ్లే దారిలో నారాయణ తోడు వద్ద అన్నదాన సత్రాన్ని సొంత భవనంలో నిర్మించుకొని నిన్న ప్రారంభించుకోవడం జరిగింది ఈ సంవత్సరానికి అన్నదానం చేయడానికి. కావున మన ఈ శ్రీ సూర్యాపేట ప్రాంతంలో ఉన్న భక్తులైతేంది, తెలంగాణ ప్రాంతంలో ఉన్న భక్తులైతేంది, శబరిమలకు వెళ్ళినప్పుడైతే ఎరుమేలి నుండి పంబాకు వెళ్లే దారిలో శివం దగ్గర 5 కిలోమీటర్ల దూరంలో మన నారాయణ తోట దగ్గర మన అన్నదాన సత్రం ఉంటుంది స్వామి. అఖిల భారత అయ్యప్ప ధర్మ ప్రచార సభ వారిని నిర్వహిస్తున్నారు. ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనము, రాత్రి అల్పాహారం కూడా మూడు పూటలు కూడా పెట్టేదానికి పెడుతున్నారు స్వామి. ఎవరైనా మన భక్తులు ఉంటే మాత్రం తప్పకుండా ఎలాంటి ఇబ్బంది పడకుండా ఉండేందుకు వసతి సౌకర్యాలుగా రూములు కూడా కట్టించారు స్వామి. రూములు, బాత్రూములు, టాయిలెట్స్ అన్నీ ఉన్నాయి స్వామి. ఈ అవకాశాన్ని మన తెలంగాణ ప్రాంత భక్తులందరూ కూడా, ఆంధ్ర భక్తులు కూడా, చాలా తెలుగు రాష్ట్రాల భక్తులు ఉపయోగించుకొని సద్వినియోగం చేసుకొని వసతి తీసుకోవాలి, రెస్ట్ తీసుకోవాల్సిందిగా, అదేవిధంగా అన్నదానానికి అన్ని విధాలుగా సహకరించి అన్నదాన కార్యక్రమం విజయవంతం అయ్యేటట్టుగా చూడాల్సిందిగా అందరి భక్తులను వేడుకుంటూ జరుగుతున్నారు. స్వామి ఓం శ్రీ స్వామి. ఈ కార్యక్రమాన్ని మన సూర్యాపేట జిల్లా పిఆర్ఓ సుల్తాన్ శ్రీనివాస్ నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇది సహకరించిన కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. మా కమిటీ సభ్యులు రాకుండా మన రాజమల్ల కృష్ణ స్వామి కూడా ఉన్నారు, వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. స్వామి శరణమయ్యప్ప.